హలో అండి, ఆడుకోవడం అంటే బాగా ఇష్టమైన పిల్లలకి మనం ఆటల ద్వారానే ఏ విషయాన్ని నేర్పించాలనుకుంటే అది చాలా బాగా గుర్తుంటుంది. అలాగే నేర్చుకోవడం పట్ల ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అందుకే ప్లేవే మెథడ్ లో టీచ్ చేసే ప్లే స్కూల్స్ కి కూడా ఇప్పుడు బాగా ఆదరణ పెరిగింది. ఇలాంటి ప్లేవే మెథడ్ ని మనం ఇంట్లోనే ఈజీగా అప్లై చేయొచ్చండి. అదైతే నేను ఎక్స్పెరిమెంటల్ గా చేతన్ 13 మంత్స్ ఏజ్ అప్పటి నుంచి కూడా చేస్తూ ఉన్నాను. నాకైతే చాలా బాగా వర్కౌట్ అయింది. దానికోసం నేను కావాల్సినవన్నీ కూడా ఎప్పుడూ ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకుంటూ ఉంటాను. తక్కువ బడ్జెట్ లో మంచి క్వాలిటీలో వచ్చేలాగా నేను ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. అలానే చాలా రకాలు ఆర్డర్ చేశానులేండి ఇప్పటి వరకు. ఈ బోర్డ్స్ అయితే నాకు బాగున్నాయి అనిపించింది. వీటిలో నా దగ్గర already alphabets, numbers, body parts ఉన్నాయన్నమాట. ఈసారి అందుకే షేప్స్ ఆర్డర్ చేశాను. ఫస్ట్ అయితే చేతన్కి ఫ్లాష్ కార్డ్స్ ఇంట్రడ్యూస్ చేశాను. ఆ ఫ్లాష్ కార్డ్స్ లో థింగ్స్ అనే నేర్పించిన తర్వాత ఈ బోర్డ్స్ అయితే ఇంట్రడ్యూస్ చేసి వన్ బై వన్ అయితే ప్లేవే మెథడ్ లో నేర్పించుకుంటూ వస్తాను. ఇదైతే ఈసారి మీషోలో ఆర్డర్ చేసా, ఓన్లీ ఫర్ 130 రూపీస్ అనమాట. తక్కువ కాస్ట్ లో చాలా బాగుంది అనిపించింది. అండ్ కలర్ఫుల్ ఇమేజెస్ తో కూడా వచ్చింది. దాంతో పాటు వుడెన్ మెటీరియల్ తో వచ్చింది అనమాట. నేను లాస్ట్ టైం తీసుకున్నవి కూడా వుడ్ లోనే వచ్చింది. బట్ అదైతే అమెజాన్ లో ఆర్డర్ చేశాను. నాకు ఈసారి మీషోలో కనిపించింది కదా అని ఆర్డర్ చేస్తే బాగుంది అనిపించింది. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉండి ఇలా నేర్పించాలనుకుంటే కనుక డీటెయిల్డ్ గా ఎలా నేర్పిస్తాను ఏంటి అనేది ఫుల్ వీడియోలో షేర్ చేశానండి. అండ్ ఈ షేప్స్ బోర్డ్ లింక్ కూడా ఫుల్ వీడియో డిస్క్రిప్షన్ లో అయితే ప్రొవైడ్ చేశాను. Full video link channel name కింద ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.